అండి. నేను ఈరోజైతే గోంగూరతో కారపొడి అయితే చేస్తున్నానండి. గోంగూర కారపొడి ఎలా చేస్తానో, ఏమేమి కావాలైతే నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి గోంగూర కారపొడికి కావాల్సినవి. గోంగూర అయితే నేను నిన్నగా ఆరబెట్టేసుకున్నానండి. గోంగూర ఆరబెట్టేసుకుని ఇదిగోండి అలా అయితే ఎండబెట్టేసాను అనమాట. మనకి ఇలా అయితే ఎండిపోవాలి గోంగూర. గోంగూర కారపొడికి కావాల్సింది గోంగూర, ఎండబెట్టిన గోంగూర, సాల్ట్, నూనె, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొన్ని వేరుశనగగుళ్ళు, కొద్దిగా జీలకర్ర, నువ్వులు, మినువులండి. ఇప్పుడు నేను గోంగూర కారపొడి అయితే ఎలా రెడీ చేస్తానో చూడండి. ఇదిగోండి, ఫస్ట్ నేనైతే ఈ ఫ్రై చేయడానికి ఇదిగోండి ఇప్పుడు కొన్ని వేరుశనగలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి, వేరుశనగలు అయితే ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు వేరుశనగుల్లోనే నువ్వులు అయితే పోసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా ఎలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి, నేను వేరేగా అయితే తీసేసుకున్నాను అనమాట నువ్వులు, వేరుశనగుళ్ళు. ఇదిగోండి మినువులు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకోవాలండి.
ఇప్పుడు వీటిని కూడా మనం నువ్వులు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర కూడా ఈ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లోని ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలండి. ఎండుమిరగాయలు కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది చూసారండి. ఎండుమిర్చి కలర్ చేంజ్ అవుతుంది, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇదే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిర్చి కూడా తీసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ అదే ప్యాన్లోని గోంగూర అయితే వేసేసుకుంటున్నానండి. గోంగూర కూడా ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకున్నాం కదా పక్కకు. ఇప్పుడైతే ఇవైతే మిక్సీ జార్లోకి అయితే వేసి మిక్సీ అయితే పట్టేస్తానండి మెత్తగా. ఇదిగోండి, ఇవన్నీ అయితే వేసేసుకున్నాం కదా. సాల్ట్, వెల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్న పోపులన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవైతే మెత్తగా గ్రైండ్ చేసేస్తానండి. ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయాక అప్పుడు గోంగూర పొడి అన్నది అయితే మనం వేసుకోవాలన్నమాట.
ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసాను. మనం పోపులతో మిక్సీ అయితే పట్టేసానండి. ఇప్పుడు గోంగూర అయితే వేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా నేనైతే మిక్సీ పడతాను. ఇదిగోండి గోంగూర కూడా వేసి అయితే మిక్సీ పట్టేసాను. కారపొడి రెడీ అయిపోయిందండి మనకి. గోంగూర కారపొడి చూసారు కదండి, మనకి రెడీ అయిపోయింది. మనకి ఇలా చాలా రోజులైతే నిలవ ఉంటుందండి. నెలల నెలల తరబడి నిలవైతే ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మనం వేడివేడిగా అన్నం వండుకుని వేడివేడిగా అన్నం వేసుకుని ఈ గోంగూర పొడి కారపొడి కొద్దిగా వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అసలు ఏ కూరలు కూడా మనకి సరిపోవండి, అంత బాగుంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. మనం పోపులు వేసాం కదా. ఇదిగోండి గోంగూర కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. దీన్ని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు నెలల తరబడి అయితే వస్తుంది అనమాట. నేనైతే మీకు తిని టేస్ట్ కూడా ఎలా ఉందో చూపిస్తానండి, చెప్తానండి. మనం చాలా రకాలుగా కారపొడి అయితే చేసుకుంటాం కదా, ఇంకా నేనైతే గోంగూరతో కారపొడి అయితే చేశాను. ఇదిగోండి నేను ఇప్పుడైతే అన్నం అయితే వేసుకుంటున్నాను. వేడి వేడి అన్నం అండి, పొగలు వచ్చేస్తుంది. గోంగూర కారపొడి అండి.
నెయ్యి, ఇప్పుడు నేనైతే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. మనం వేసుకున్న పోపులు గోంగూర సపరేట్ సపరేట్గా టేస్ట్ భలే తెలుస్తుందండి. చాలా బాగుందండి. చక్కగా గోంగూర పుల్ల పుల్లగా బాగుందండి. ఉప్పు మనం వేసాం కదండి, సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సూపర్ ఉందండి. బాయ్ అండి.